హిందువులు అత్యంత పవిత్రంగా భావించే srichakram గురించి అందరికీ తెలిసే ఉంటుంది. ఏ పూజ చేసినా, ఏ వ్రతం మొదలుపెట్టినా శ్రీచక్ర పూజ లేకుండా పూజలు చేయరు. ఒకవేళ చేసినా అటువంటి పూజలు ఎటువంటి ఫలం లేకుండా పోతాయని అంటారు. అంత గొప్ప ప్రాశస్త్యం ఉన్న srichakram ఇరవై రెండు కిలోమీటర్ల వైశాల్యంలో గీయబడి ఉంది. అది హిందువులు ఎక్కువగా ఉన్న ప్రదేశాల్లో అయి ఉంటుంది అని అనుకుంటే పొరపాటే. ఎందుకంటే ఈ srichakram కనిపించింది అమెరికాలో. పంతొమ్మిది వందల తొంభైలో కనిపించిన ఈ srichakram గురించి అప్పట్లో పెద్ద చర్చే జరిగింది. దీన్ని ఎవరు గీశారో తెలీదు, ఎలా గీశారో తెలియదు. కేవలం అరగంట వ్యవధిలో ఇరవై రెండు కిలోమీటర్ల వైశాల్యంలో ఇది ప్రత్యక్షమైంది అని ప్రత్యక్ష సాక్షులు చెప్పారు. అయితే ఇది ఏలియన్స్ పని అంటూ వార్తలు కూడా వచ్చాయి. మరి నిజంగా ఏలియన్స్ గీశారా, లేదా ఎవరైనా మనుషులు గీశారా? అసలు ఎడారి వంటి ప్రాంతంలో ఆధునిక పరికరాలు లేకుండా, చిన్న వంకర కూడా రాకుండా అంత పర్ఫెక్టుగా srichakram ఎవరు గీశారు అనే ఇంట్రెస్టింగ్ విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. అమెరికాలోని ఓరెగాన్ రాష్ట్రంలో ఉండే బర్న్స్ ప్రాంతాలలో వేడి తీవ్రత చాలా ఎక్కువ. ఎంత ఎక్కువ అంటే ఆ వేడికి ఆ ప్రాంతాల్లో ఉన్న సరస్సులు సైతం ఎండిపోయేంత అన్నమాట. విపరీతమైన వేడి కారణంగా ఆ ప్రాంతం క్రమేణా ఎడారిలా మారిపోయింది. దీంతో అక్కడ జనావాసాలు సైతం లేవు. ఆ పరిసర ప్రాంతాలలో సైతం నివసించటానికి భయపడతారు అక్కడ వేడికి. ఎయిర్ ఫోర్స్ కేంద్రానికి ఆ ప్రాంతం సరైనదని భావించిన అమెరికా అక్కడ ఇదహో ఎయిర్ ఫోర్స్ కేంద్రాన్ని ఏర్పాటు చేసి వైమానిక దళ పైలట్లకు శిక్షణ ఇవ్వటం స్టార్ట్ చేసింది. దీంతో బర్న్స్ ప్రాంతంలో నిత్యం ట్రైనింగ్ ఫ్లైట్స్ అనేవి తిరుగుతూ ఉంటాయి. అయితే వారికి ఎప్పుడూ అక్కడ ఎటువంటి గీసిన ఆకారాలు కనిపించలేదు. ఓ రోజు ఇదహో నేషనల్ ఎయిర్ ఫోర్స్కు చెందిన పైలట్ బిల్ మిల్లర్ ఆగస్టు పదిన విమానంలో ట్రైనింగ్ తీసుకుంటున్నాడు. అయితే ఎన్నడూ కనిపించని ఆకారం కనిపించింది. అతిపెద్ద చతురస్రంలో పెద్ద వృత్తం త్రిభుజాకారంలో ఉన్న గీతలు చూసి మిల్లర్ ఆశ్చర్యపోయాడు. పైగా అరగంట క్రితం అతడు అటువైపే తిరిగాడు. కానీ ఆ సమయంలో ఆ ఆకారం కనిపించలేదు. ఇంతలో ఏమైందనేది అతడికి ఏమీ అర్థం కాలేదు. భూమిపై అనుమానాస్పదంగా ఏం కనిపించినా వెంటనే హైకమాండ్కి ఇన్ఫార్మ్ చేయాలి అనే ఆర్డర్ ఉంది అక్కడ ట్రైనింగ్ తీసుకునేవారికి. దీంతో బిల్ వెంటనే కంట్రోల్ రూముకు ఈ విషయం చెప్పాడు. అది ఎండిపోయిన సరస్సు ప్రాంతం కావటంతో అక్కడ జంతువులు తిరిగి ఏవో ఆకారాలు వచ్చి ఉంటాయిలే అని అధికారులు అనుకున్నారు. కానీ బిల్ పంపిన ఫోటోలను చూసిన అధికారులకు నోట మాట రాలేదు. దాని గురించి తెలుసుకోవడానికి ప్రత్యేక బృందాన్ని అక్కడికి పంపించింది. ఇరవై రెండు కిలోమీటర్ల వైశాల్యంలో గీసి ఉన్న శ్రీచక్రాన్ని చూసి ఆశ్చర్యపోయిందా శాస్త్రవేత్తల బృందం. ఆ శ్రీచక్రాన్ని సాధారణంగా చూడలేం.
కేవలం తొమ్మిది వేల అడుగుల ఎత్తు నుంచి అది స్పష్టంగా కనిపిస్తోంది. దగ్గర నుంచి చూస్తే ఏవో గీతల్లా అనిపిస్తోంది. బిల్ ప్రయాణించడానికి కొద్ది క్షణాల ముందే ఇదహో నేషనల్ ఎయిర్ గార్డు పైలట్లు కూడా ఆ మార్గంలో ప్రయాణించారు. కానీ వారికి కూడా అవి కనిపించలేదు. ఇంతలోనే ఆ ఆకారం ఎలా వచ్చిందనేది అధికారులకు అంతుచిక్కలేదు. ఈ గీతలను దగ్గర నుంచి పరిశీలించగా మనుషుల అడుగులేవీ కనిపించలేదు. అది ఎవరు గీసి ఉంటారో అర్థం కాలేదు. ఆధారాల కోసం ఫోటోలు, వీడియోలు తీసుకున్నారు. మూడు అంగుళాల లోతు, తొమ్మిది అంగుళాల వెడల్పుతో నాగలితో తవ్వినట్టుగా ఆ గీతలు ఉన్నాయి. అక్కడ పరిశోధనలు చేసిన కొంతమంది అది మానవ నిర్మితం కాదని, గ్రహాంతరవాసులే ఆ పని చేసి ఉంటారని వారి అభిప్రాయాన్ని చెప్పారు. ఒకవేళ అది గీసింది గ్రహాంతరవాసులైతే హిందూ ధర్మానికి చెందిన శ్రీచక్రాన్నే ఎందుకు ఎంచుకున్నారనేది మరో అంతుచిక్కని ప్రశ్నగా మారింది. దీంతో హిందూ ధర్మం గురించి అప్పట్లో పెద్ద చర్చే జరిగింది. హిందువులు నమ్ముతున్నట్టే దేవుళ్ళు ఉన్నారని, వారు శక్తివంతులైన గ్రహాంతరవాసులు కావచ్చునని అమెరికా మొత్తం వార్తలు స్ప్రెడ్ అయ్యాయి. భూమికి ఏదో సందేశాన్ని అందించే ఉద్దేశంతో ఈ యంత్రాన్ని గీసి ఉంటారని కథలు కథలుగా చెప్పుకోవటం మొదలుపెట్టారు. ఇక ఈ మిస్టరీని ఛేదించేందుకు అమెరికా సైన్యం సుమారు నెల రోజులు ప్రయాసపడింది. అయితే srichakram కనిపించిన ఆ రోజే సరిగ్గా ఉదయం దట్టమైన మేఘాలు కమ్ముకోవటం చూశామని కొంతమంది సైనికులు చెప్పారు. ఉరుములు మెరుపులు తరహాలో కాంతులు వచ్చాయన్నారు. ఎడారి ప్రాంతంలో అంత దట్టమైన మేఘాలను చూడటం అదే మొదటిసారి అని వారు చూసిందంతా చెప్పుకొచ్చారు. ఈ srichakram ఎవరు గీసి ఉంటారా అని శాస్త్రవేత్తలు తలబద్దలు కొట్టుకుంటున్న టైంలో ఆ శ్రీచక్రాన్ని గీసింది వీరే అంటూ ఓ వీడియో హల్చల్ చేసింది. ఓ బృందం కర్రలు, సైకిల్ చక్రాన్ని వాడుతూ సరస్సులో శ్రీచక్రాన్ని గీస్తున్నట్టుగా ఆ వీడియోలో ఉంది. అయితే అది ఫేక్ వీడియో అని, ఆ క్రెడిట్ తమ సొంతం చేసుకునేందుకే వాళ్ళు ఈ వీడియోని సృష్టించారని శాస్త్రవేత్తలు కొట్టిపడేశారు. అది మానవుల వల్ల సాధ్యం కాదని, అంత పెద్ద డిజైన్ను ఖచ్చితంగా అంచనా వేస్తూ నలుగురు మనుషులు అరగంట వ్యవధిలో ఎలా గీస్తారని ప్రశ్నించారు. అయితే ఆ వీడియోలో బృందం హెలికాప్టర్లను కూడా వాడుతున్నట్టుగా కనిపించింది. సైన్యం పహారా ఉండే ఆ ప్రాంతంలో ఎలాంటి అనుమతులు లేకుండా హెలికాప్టర్ ఎలా ఉపయోగించారనే సందేహాలు వచ్చాయి. హిందూ ధర్మానికి ప్రచారం కల్పించటం ఇష్టం లేక అమెరికానే ఈ ఫేక్ వీడియో సృష్టించి ఉండవచ్చని వాదించారు. కాలక్రమేణా ఆ srichakram కనిపించకుండా పోయింది. మంచు, ఇసుక కమ్మేయడం వల్ల ఆ ప్రాంతంలో srichakram కనుమరుగైంది. అదే ఏడాది సెప్టెంబర్ పదిహేనున ఆ ప్రాంతాన్ని సందర్శించిన ఇద్దరు పరిశోధకులు డాన్ న్యూమాన్, ఎల్లెన్ డెకర్లు కొన్ని ఆసక్తికర విషయాలను వివరించారు. ఆ ప్రాంతంలో ఎలాంటి మిషన్లు, టైరు మార్కులు కనిపించలేదని తెలిపారు.
కేవలం తాము ప్రయాణించిన వాహనం గుర్తులు మాత్రమే అక్కడ కనిపించాయన్నారు. అక్కడ నిలుచుని చూస్తుంటే తమకు srichakram కనిపించలేదని, అది కేవలం కొన్ని వందల అడుగుల ఎత్తు నుంచి మాత్రమే స్పష్టంగా కనిపిస్తుందని తెలిపారు. అంత పెద్ద శ్రీచక్రాన్ని గీయాలంటే భారీ సంఖ్యలో తాళ్లు, యంత్రాలు అవసరమవుతాయన్నారు. ఈ srichakram మిస్టరీని ఛేదించడానికి పది కోట్ల రూపాయలు ఖర్చవుతుందని, ఖర్చు భరిస్తే పరిశోధనకు రెడీ అంటూ కొందరు శాస్త్రవేత్తలు ముందుకు వచ్చారు. కానీ అప్పటి అమెరికా ప్రభుత్వం మాత్రం ఖర్చుపై వెనకడుగు వేసింది. దీంతో లోతుగా విశ్లేషించటానికి అవకాశం లేకుండా పోయింది. అయితే ఓరెగాన్ యూనివర్సిటీకి చెందిన ప్రొఫెసర్ డాక్టర్ జేమ్స్ డెడ్రూఫ్ రాసిన రీసెర్చ్ పేపర్లో srichakram గురించి ప్రస్తావించారు. శ్రీచక్ర తయారీకి మానవతీత శక్తులు శ్రమించాయని పేర్కొన్నారు. యూఎఫ్ఓ లేదా అతీంద్ర శక్తులే దీన్ని రూపొందించాయని రాసుకొచ్చారు. కానీ అమెరికా మాత్రం ఈ చక్రంపై ఇప్పటికీ స్పష్టమైన సమాచారం ఇవ్వటానికి నిరాకరిస్తోంది. srichakram వంటి పవిత్రమైన యంత్రం అమెరికాలో అంత భారీ స్థాయిలో ప్రత్యక్షం కావటంతో హిందూ మతంపై ప్రపంచవ్యాప్తంగా చర్చ జరిగింది. శ్రీచక్ర విశిష్టత గురించి తెలుసుకోవటానికి అప్పుడు ఎన్నో దేశాలు ప్రయత్నాలు చేశాయి. నిజానికి ఇప్పుడున్న టెక్నాలజీ అప్పుడు లేదు. అటువంటి టైంలోనే అంత పెద్ద శ్రీచక్రాన్ని ఎవరు గీశారు అనేది ఇప్పటికీ ఓ మిస్టరీగానే మిగిలిపోయింది. అసలు ఆ రోజు అక్కడ ఏం జరిగిందో అన్నది అమెరికా ఇప్పటికైనా నోరు మెదిపితే దాని గురించి ఏమైనా తెలవచ్చు. srichakram ప్రత్యక్షమైనప్పుడు స్థానికంగా ఉండే ప్రజలకు సైతం ఎటువంటి srichakram గురించి ఎటువంటి వార్త తెలియకుండా ఉండేందుకు అగ్రరాజ్యం చాలా ప్రయత్నించిందట. అప్పట్లో అమెరికా వ్యవహార శైలి పట్ల చాలా అనుమానాలు వ్యక్తమయ్యాయి. ఇంతకీ ఈ srichakram ఎవరు గీశారని మీరు అనుకుంటున్నారో మాకు కామెంట్ చేయండి.